గాన గంధర్వుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి 102వ జయంతి వేడుకలు స్థానిక చైతన్య సహకార జూనియర్ కళాశాలలో ఘంటసాల అభిమానులు ప్రేమతో జరుపుకున్నారు. Sikkolu super singers career fair సంయుక్త నిర్వహణలో, ఈవెంట్ మేనేజర్ సాయిబాబా నిర్వహణలో ఘంటసాల గారి 102వ జయంతి వేడుకలు బుధవారం సాయంత్రం ఘనంగా జరిగాయి. ముందుగా ఘంటసాల గారి చిత్రపటానికి super singer fame Venkatesh, senior గాయకులు కేఎల్ఎన్ మూర్తి, భోగెల ఉమాకవి, బెందాలం వరలక్ష్మి, మణిశర్మ, తమ్మినేని ఉషారాణి, పసగాడ సూర్య జగన్నాథ ప్రసాద్, డాక్టర్ ప్రదీప్లు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గాయకులు బగాది కూర్మారావు, సూర్యప్రకాష్, తేజలక్ష్మి, శిరీష, జ్యోత్స్న, లక్ష్మి, నేరెళ్ల సత్యనారాయణ, కూన అనిల్ కుమార్, మార్గదర్శి శ్రీనివాస్, హరిప్రసాద్, దినేష్ పట్నాయక్, పద్మనాభరాజు, ఎంఆర్ఓ రాజమోహన్, బాబురావు మాస్టర్, రాజా ఘంటసాల గారి పాటలు పాడి స్వరార్చన చేశారు. అనంతరం గాయకులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా మెమెంటోలతో సత్కరించారు.